Ramachandra గారు, అయితే balochistan ప్రావిన్స్ విషయంలో భారత్ ఏం చేయాలి? చూస్తూ అంటే మౌనంగా ఉండడం మంచిదా, లేకపోతే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ లిబరేషన్ ఆర్మీ ఏదైతే ఉందో బిఎల్ఏ balochistan లిబరేషన్ ఆర్మీకి ఏమైనా నైతిక మద్దతు కానీ లేకపోతే పొలిటికల్ సపోర్ట్ కానీ ఏమైనా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా? ఏం చేస్తే బాగుంటుంది? మన భారత్ స్టాండ్ ఏంటి, ఎలా ఉండాలి?
చాలా వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ మీరు లేవదీశారు. ఖచ్చితంగా నేను మీతో ఏకీభవిస్తాను. మన దేశం పొలిటికల్గా కానివ్వండి, ఎకనామిక్గా కానివ్వండి, కవర్ట్ పైకి కనిపించినా కనిపించకపోయినా సరే ఇలాంటి ఉద్యమాలకి సపోర్ట్ ఇవ్వాల్సిన తరుణం వచ్చింది, రైట్? ఇలాంటి నేషనల్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. లైక్ ఎర్లియర్ ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంకలో మన ఎల్టీటీ జరిగినప్పుడు కూడాను ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి అవసరమైన డిసిషన్ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు అన్నట్టుగా నా ఒపీనియన్లో ఏంటంటే ఇది మంచి తరుణం. ఆల్రెడీ నేను అనుకోవటం ఏంటంటే మన దేశం కొన్ని డిపార్ట్మెంట్స్ ఇందులో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉంటాయని నా యొక్క ఊహ
అన్అఫీషియల్లీ
ఖచ్చితంగా. ఎందుకంటే సెసెషనిజంకి ఎంకరేజ్ చేయటం, రైట్? ఎందుకంటే మన ఫస్ట్ మన దేశం ఇంకా దేశాలు మిగిలిన దేశాలు జోక్యం కలుగ చేసుకోవాలి బేసికలీ మన యొక్క పాలసీ. కానీ ఏంటంటే ఇంతకు ముందు మనం మనం అనుకునే వాళ్ళు ఏంటి, ఎవరు జోక్యం చేసుకున్నా సరే ఆ శాంతి, అహింస, మన దేశం ప్రపంచం మన గురించి ఏమనుకుంటుంది, ఆ సందేహాలు మనలో చాలా ఉండిపోయింది, రైట్? కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఏ ఏ లెవెల్కి వచ్చామంటే, రైట్, ఖచ్చితంగా మనం మన ఇంట్రెస్ట్ చూసుకుని, రైట్, కనుక ఏ దేశం అయితే మన అనవసరంగా ట్రబుల్ చేస్తుందో, ఆఫ్టర్ ఆల్ ఎందుకు నేను అంటానంటే నలభై సంవత్సరాలు ఆర్మీలో చేసి నేను ఖచ్చితంగా అంటాను, పాకిస్తాన్ మన దేశాన్ని శాంతియుతంగా డెవలప్మెంట్ అవనివ్వలేదు.
కరెక్ట్.
మన దే మన దేశం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చైనాని దాటి ఉండేవాళ్ళం మనం యాక్చువల్గా. పాకిస్తాన్ మన డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఎంత త్రూ కాశ్మీర్ అవనివ్వండి, త్రూ టెర్రరిజం అవనివ్వండి, త్రూ ఇన్ఫిల్ట్రేషన్ అవనివ్వండి, మనని మన మీద ఎంత డ్రైన్ అయిందంటే మనం మన డెవలప్మెంట్ నిరోధిస్తానికి మూల కారణం వాళ్ళు. లేకపోతే ఇప్పుడు మనం fourth largest economy, third largest అవుతున్నాం అనుకుంటున్నాం, కానీ మనం మనం చైనాని దాటవలసిన ఎప్పుడో టైం ఉండేది.
పరిస్థితి
అఫ్కోర్స్ మన దురదృష్టం ఏంటంటే చైనీస్ are smarter. వాళ్ళు ఏం చేశారు, పాకిస్తాన్కి ఏమో ఒక ఒక లైక్ కుక్కలకి ఒక ఒక బ్రెడ్ ముక్క ఇసిరితే ఎలా వెంటపడతాడు.
బిస్కెట్ వేసినట్టు.
సో ఆ చైనీస్ ఏంటి, పాకిస్తాన్ త్రూ పాకిస్తాన్ ఇండియాలో అన్రెస్ట్ మొదలుపెట్టింది. ఇండియాలో ఏదైనా, ఎందుకంటే that is a cheaper option. After all infiltration ఎప్పుడైనా సరే చీపర్ ఆప్షన్. ఇప్పుడు ఆర్మీని మెయింటైన్ చేయడం ఎంత కష్టం, ఇన్ఫిల్ట్రేటర్కి ఏంటి, ఆయన భయపెట్టు, ఆయన మోటివేట్ చేసు, ఆయన ఫ్యామిలీని భయపెట్టు. పాకిస్తాన్ ఆర్మీ చేస్తుంది ఏంది, ఇవే సంగతులు యాక్చువల్గా చేస్తుంది. సగం మంది కొంతమంది మోటివేట్ ఉండొచ్చు, ఇస్లాం పేరు మీద అవ్వచ్చు, తాలిబాన్ పేరు మీద అవ్వచ్చు, రకరకాల పేరు మీద అవ్వచ్చు. కానీ మిగిలిన చాలా మందిని భయం పెట్టి వాళ్ళని బై కోర్షన్ ఫోర్స్ చేసి పంపిస్తున్నారు. ఎనీహో చైనీస్ ఏం చేశారు, పాకిస్తాన్ వాడుకుంటున్నారు. కనుక ఇది మనం నాలుగు ఇన్ని సంవత్సరాలు చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే వాళ్ళు శాంతియుతంగా మనతో శాంతియుతంగా ఉంటే ఖచ్చితంగా మనం మిత్రులు అని మనం ఒప్పుకోవచ్చు. కానీ అది దాటిపోయింది. తోక కుక్క తోకంట మనం, మీరు దాన్ని సరి చేయండి, సీదా చేయండి, మట్టిలో ఒక ఐదు అడుగులు లోపల పాతినా సరే సీదా అవ్వదు.
అవును అవును
సో పాకిస్తాన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితి అది.
కరెక్ట్.
కనుక ఖచ్చితంగా మనం మన దేశం ఏంటంటే ఈ తరుణం ఎలా వచ్చిందంటే, ఇంతకుముందు కవర్ట్లీ బయట కనిపించకుండా చేస్తున్నాం అనుకుంటున్నాం. ధైర్యంగా చేయాలి మనం, మనం ఎందుకు ఇవ్వాలి? ఆఫ్టర్ ఆల్ నువ్వు వచ్చి నా దేశాన్ని మమ్మల్ని పీస్ఫుల్గా ఉండటం లేదు, రైట్? ఎలక్షన్స్లో మధ్యలో ఇంటర్ఫియర్ అవుతావు, ఎక్కడో బాంబు ఇది చేస్తుంటావు, ఎక్కడో వచ్చి రజౌరి దగ్గర రీసెంట్గా రోడ్డు మీద ఏమో వెహికల్ పేల్చేస్తాం జరుగుతుంటుంది, రైట్? ఎలక్షన్స్ అవుతుంటే మధ్యలో ఎలక్షన్స్కి ఇంటర్ఫిరెన్స్ అవుతావు, రైట్? తర్వాత కొంతమంది మనం తిరిగి కాశ్మీరీ పండిట్స్ కొంతమందిని రీలొకేట్ చేస్తే వాళ్ళని షూట్ చేసి మళ్ళీ తిరిగి చంపేస్తానికి ప్రయత్నిస్తున్నాం. మంచిగా మనం మోటివేట్ చేసి కాశ్మీరీ సిటిజన్స్ని మోటివేట్ చేసి మనలో ఏకమవ్వాలన్న ఒక తలంపుతో వాళ్ళని మన ఫోర్సెస్లో, పోలీసులోను ఆర్మీలోను తీసుకుంటుంటే కొంతమంది వాళ్ళని కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళని షూట్ చేయడం, వాళ్ళ పిల్లల్ని భార్యల్ని షూట్ చేయడం జరుగుతుంది.
అవును అవును
కానీ ఇలాంటి ఇలాంటి దేశాన్ని శాంతియుతంగా మనం వాళ్ళతో సత్సంబంధాలు పెంచుకోలేము.
ఉండడం సాధ్యం కాదు. కరెక్ట్.
కానీ ఖచ్చితంగా మనం వాళ్ళని దెబ్బ కొట్టాలి. దెబ్బ కొట్టడానికి ఇది మంచి తరుణం. బలూచీస్కి సపోర్ట్ ఇవ్వాలి, పష్తూన్కి సపోర్ట్ ఇవ్వాలి, అన్ని విధాలు.
ఓకే.
అవసరం వస్తే ఆయుధ సామాన్లు కూడా సరఫరా చేసి కవర్ట్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలన్న ఒక, ఎందుకంటే నేను ఆర్మీ నలభై సంవత్సరాలు చూసిన తర్వాత చెప్తున్నాను ఇది, వాళ్ళు మాత్రం బాగుపడరు. ఎప్పుడైతే ఆఫ్టర్ ఆల్ చాణక్యుడు చెప్పింది మాత్రం ఏముందంటే సామ దండ భేద అన్ని రకాలుగా ప్రయత్నించాలన్నారు. ఇన్నాళ్ళు మనం శాంతియుతంగా ప్రయత్నించాం, మంచిగా ఉండండిరా, మనతో పాటు కలిసి ఉండండిరా అనేసి.
వాళ్ళు మారరు. కనుక ఇది మంచి తరుణం. మీరు ఇచ్చిన మీరు రేజ్ చేసిన పాయింట్ is extremely valid.
అయితే అయితే ఈ balochistan ప్రావిన్స్ పాకిస్తాన్ నుంచి సపరేట్ కావాలంటే ఇప్పుడు ఎలాగో మామూలుగా ఇప్పుడు వాళ్ళని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గానే చూస్తున్నారు officially, maybe Balochistan Liberation Army అనేది వాళ్ళకు వాళ్ళు ప్రకటించేసుకుంటే అయిపోతుందా?
ఖచ్చితంగా తరుణం వచ్చింది.
దానికి లీగాలిటీ ఏంటిది? ఈ యునైటెడ్ నేషన్స్ ఏమన్నా దాన్ని అంగీకరించాల్సి ఉంటుందా? దానికి ఏంటి ప్రొసీజర్ ఏంటి? అంటే అప్పుడంటే నైన్టీన్ సెవెంటీ వన్లో
ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్లీ ఏంటంటే వాళ్ళు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఎవరైనా డిక్లేర్ చేసి ఏమైనా చేసి, after all let's take simple example. ఇప్పుడు హమస్ ఉంది, ఇజ్రాయెల్ ఉంది, ప్యాలెస్టీన్ ఉంది, ఇజ్రాయెల్ ఉంది, రైట్? అలాగే హౌతీస్ ఉన్నారు. కనుక మన ఇంట్రెస్ట్ మనం చూసుకుని వాళ్ళని అంతర్జాతీయంగా యునైటెడ్ నేషన్స్ రికగ్నైజ్ చేస్తా లేదా అవి తర్వాత సంగతి పోతాం. ఫస్ట్ ఏంటంటే మనం ఎప్పుడైతే ఎంకరేజ్మెంట్ ఇస్తామో ఖచ్చితంగా వాళ్ళు ఇండిపెండెంట్, మేము ఇండిపెండెంట్ పోయాము, మాకు సంబంధాలు లేవని ఎప్పుడైతే వాళ్ళు డిక్లేర్ చేస్తారో, రైట్, చేసేటప్పుడు ఖచ్చితంగా పాకిస్తాన్ ఖచ్చితంగా ఏదో దానికి తగ్గ ఏ విధంగా దాన్ని స్టాప్ చేయాలన్న రీతిలో ఆలోచిస్తారు. రెండోది అట్లీస్ట్ వాళ్ళు టైడౌన్ అవుతారు. మన ఇంట్రెస్ట్ ఏంటి, మన దేశం ఇంట్రెస్ట్ ఏంటి? ఎప్పుడైతే బలూచిస్తాను ఫస్ట్ వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ పెంచుతారో, రైట్, పాకిస్తాన్ ఏంటి ఇంటర్నల్లీ వాళ్ళు ఇంకా చనిపోతారు. మనలో కాశ్మీర్లో ఇంకా అంత ఇంటర్ఫిరెన్స్ ఉండదు, మన ఇంటర్ఫిరెన్స్ తగ్గుతుంది, రైట్? రెండోది అట్లీస్ట్ మనం మన ఫస్ట్ కంట్రీ అవ్వచ్చు balochistan. ఆఫ్టర్ ఆల్ ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్నాం. ఆఫ్ఘనిస్తాన్ ఏంది, తాలిబాన్, ఒక తాలిబాన్ గవర్నమెంట్ ప్లేస్లో కూర్చుంది. ఎన్నో దేశాలు రికగ్నైజ్ చేయలేదు, మనం రికగ్నైజ్ చేయలేదు.
అవును, బట్ నడుస్తుంది.
కానీ మనం ఏం చేసాం, ఆల్ రైట్ రికగ్నైజ్ చేసినా చేయకపోయినా ఓకే, మీరు బాగుపడటానికి మేము ఓకే, మేము కొన్ని ఎకానమీ వైజ్ కొంచెం మీకు హెల్ప్ చేస్తాం, మీకు ఏమన్నా చదువు చదువు దీంట్లో కావాల్సింది చేస్తాం, ఏమన్నా ఫుడ్ సప్లైస్ కావాల్సితే మేము చేస్తాం, రైట్?
అవును
కనుక ఎన్నో విధాలుగా మనం రీచ్ అవ్వచ్చు.
అవును,
ఆఫ్ఘనిస్తాన్ is clear example మీరు అన్నదానికి.
కరెక్ట్ కరెక్ట్. అది ఇప్పటికీ మనం రికగ్నైజ్ చేయలేదు.
ఎన్నో ఎన్నో దేశాలు రికగ్నైజ్ చేయలేదు, రికగ్నైజ్ చేసింది ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడైతే ఆ ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ రూలింగ్ తీసుకుని నెమ్మదిగా మొదలుపెట్టింది అనుకోండి యాక్టివిటీ, రికగ్నిషన్ నెమ్మదిగా వస్తాయి.
అవును.
కొన్ని కంట్రీస్ ఒప్పుకుంటాయి, కొన్ని కంట్రీస్ ప్రో పాకిస్తాన్ ఉన్నాయి ఒప్పుకోవు, యాంటీ పాకిస్తాన్ ఉన్నాయి మనం వాళ్ళతో చెప్పవచ్చు. తర్వాత మనం కొన్ని కేసుల్లో యునైటెడ్ నేషన్స్ ఇలాంటి ప్లేసుల్లో వాళ్ళ ఇష్యూస్ చెప్పచ్చు. ఆఫ్టర్ ఆల్ ప్యాలెస్టైన్ రికగ్నైజ్ చేస్తానికి ఎన్ని సంవత్సరాలు జరిగిందండి?
అవును
సో మొదట్లో పాలెస్టైన్ ఓకే ఆల్రెడీ సేమ్ అన్నారు, రెవల్యూషనరీ ఆర్గనైజేషన్ వాళ్ళు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అనేసి.
అవును అవును అవును
కానీ ఒక స్టేజ్ వచ్చాక వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు పడ్డ బాధలు ప్రపంచానికి అందరికీ తెలిసిన తర్వాత people said yes, we recognize Palestine, right?
Correct. Correct.
Similarly I think there are ways and means. నేను అంత ఫారెన్ పాలసీలో డిప్లొమసీలో నేను అంత ఎక్స్పీరియన్స్ కాదు. బట్ లాజికలీ నేను చెప్పేది ఏంటంటే, ఆఫ్టర్ ఆల్ ఆఫ్ఘనిస్తాన్తో జరిగినప్పుడు, పాలస్తీన్తో జరిగినప్పుడు బలూచిస్తాన్తో కూడా చేయొచ్చు. కనుక మనం ఎంకరేజ్ చేయాలి. balochistan ఖచ్చితంగా ఆల్ రైట్, మీరు మీ యొక్క స్వరాజ్యం కోసం మీరు ఇదవ్వాలి, మీరు లిబరేషన్ మీరు అనౌన్స్ చేయగలిగితే చేయండి. ఆ చేస్తున్న మనకేముంది, ఈ చైనీస్ సిపి కారిడార్ ఉంది, కారిడార్ కూడా బ్రేకులు పడతాయి.
Correct
so మన ఇంట్రెస్ట్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం దాన్ని ఎంకరేజ్ చేయాలి. మెటీరియలిస్టిక్గా సపోర్ట్ ఇవ్వచ్చు, సైకలాజికల్ సపోర్ట్ ఇవ్వచ్చు, డిప్లొమాటిక్ సపోర్ట్ ఇవ్వచ్చు. బయటపడాల్సిన తరుణం వచ్చింది.
correct correct hundred percent. As a ex soldier, retired lieutenant జనరల్గా మీ మీ అభిప్రాయంలో ఎలాంటి తప్పు లేదు. ఒక సగటు భారతీయుడు కూడా అదే కోరుకుంటాడు. దానికి తోడు ఇప్పుడు అమెరికాలో కూడా ఎంతో కొంత సానుకూల ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ మాత్రం చొరవ తీసుకునేటువంటి అవకాశం కూడా భారత్ ఉంది. మరి మేబీ ఇప్పటికే ఆ ప్రయత్నం జరుగుతూ ఉండొచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా అధికారికంగా బయటికి చెప్పాల్సినవి కాదు, చెప్పుకోరు కూడా, చెప్పాల్సిన అవసరం కూడా లేదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
Correct, absolute.
Correct. Anyhow, thank you thank you so much Ramachandra garu. We hope Pakistan మీరు అన్నట్టుగా డెబ్భై ఆరు సంవత్సరాల నుంచి భారత్ని అన్ని విధాలా ఇబ్బంది పెడుతోంది. లేదంటే ఇప్పటికి బహుశా మనం ఇంకా అభివృద్ధి చెందే పరిస్థితులు ఉండేవాళ్ళం. ఏదైనా కూడా ఇది మంచి సమయం పాకిస్తాన్ని దెబ్బకొట్టడానికి. ఈ అవకాశాన్ని భారత్ సద్వినియోగం చేసుకుంటుందనే అనుకుందాం. Let's hope for that. Thank you thank you very much Ramachandra garu. Thank you. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే Nationalist Hub, N H T V group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.